జై సీతారాం. విష్ణుమూర్తికి ఇద్దరు భార్యలు అంటారు. వాళ్ళెవరు? శ్రీదేవి, భూదేవి. కృతయుగంలో క్షీరసాగర మథనంలో ఉద్భవించిన శ్రీదేవిని అంటే లక్ష్మీదేవిని తన భార్యగా గ్రహించాడు శ్రీమన్నారాయణుడు. మరి భూదేవిని ఎప్పుడు పెళ్లాడాడు? పైగా విష్ణుమూర్తికి భూదేవి పిల్లనిచ్చిన అత్త వరుస అవుతుంది. లక్ష్మీదేవి క్షీరసముద్ర రాజతనే కదా, ఆ సముద్రమున్నది భూమి మీదనే కదా. కనుక శ్రీదేవి తల్లి భూదేవి విష్ణుమూర్తికి అత్త. విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముని పత్ని సీతాదేవి భూదేవి కూతురే. శ్రీరాముడికి కూడా భూదేవి అత్తవరసే. మరి భూదేవి విష్ణుమూర్తికి భార్య ఎలా అయింది? కనుక విష్ణుమూర్తి కూడా ఏకపత్ని వ్రతుడే. మన పురాణాల ప్రకారం విష్ణువు స్థితికారకుడు. బ్రహ్మదేవుడు సృష్టించిన సమస్త జీవరాశులను, ఆ జీవరాశులు నివసిస్తున్న భూమిని పాలించడమే విష్ణుమూర్తి కర్తవ్యం. ఆయన భూమిని పరిపాలించేవాడు, భూమిని భరించేవాడు అంటే భర్త. అలా శ్రీనాథుడు భూనాథుడయ్యాడు. అంతే తప్ప భూదేవికి మొగుడు కాదు. భూమి లేకుండా సముద్రం లేదు, సముద్రం లేకుండా భూమి లేదు. భూమికి సముద్రానికి విడదీయలేని సంబంధం, రెండూ ఒకటే. లక్ష్మి అంటే సంపద. సంపద అంతా భూమిలోనూ సముద్రంలోనే కదా లభించేది. ప్రకృతిలో కనిపించే ప్రతి అద్భుతాన్ని దేవుడుగాను దేవతగాను భావించి గౌరవించారు, పూజించారు మన పూర్వీకులు. అందుకే శ్రీదేవి అన్నా భూదేవి అన్నా ఒక్కరే. శ్రీమన్నారాయణుడు కూడా ఏకపత్ని వ్రతుడే. అయితే అదనపు భార్యల కోసం, వెలయాండ్ల కోసం వెంపర్లాడే గడసరి మొగరాయిళ్లు, మగ మేధావులు తమ పబ్బం గడుపుకోవడం కోసం రచించిన వంచన చిత్రకల్పనా శిల్పం మన దేవతల బహుభార్యత్వం. మన దేవతలందరికీ ఇద్దరేసి భార్యలు, నేను చేసుకుంటే తప్పేమిటి అని సమర్థించుకుంటాడు మగవాడు. స్త్రీ జాతి రక్షణ కోసం ఏర్పడిన వ్యవస్థ వివాహం. స్త్రీ జాతి సురక్షితంగా ఉంటే సమస్త మానవ జాతి సురక్షితంగా ఉన్నట్లే. కనుక వివాహ వ్యవస్థ కేవలం స్త్రీ జాతికే కాదు, సమస్త మానవ జాతికి రక్షణ కవచమే. బహుభార్యత్వం, విడాకులు, వ్యభిచారం అనేవి ఆ రక్షణ కవచానికి తూట్లు. ఆ తూట్లు పొడిచేది మగవాళ్లు. మన వివాహ వ్యవస్థను, తద్వారా మానవ సమాజాన్ని కాపాడవలసింది మహిళలే, కాపాడగలిగేది మహిళలే. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. ఈ వీడియో శ్రీరాముని దైవంగా నమ్మే హిందువుల కోసం, శ్రీరాముని దైవంగా నమ్మని హిందువుల కోసం కూడా, మహిళామతల్లుల శ్రేయోభిలాషులు ఎవరైనా వారందరి కోసం. జై హింద్, జై సీతారాం.